Kamareddy జిల్లా బీబీపేట్ మండలంలో ఉపాధి పనులు పరిశీలించిన ఎంపీటీసీ కొరివి నీరజ నరసింహులు. ఈ సందర్భంగా ఉపాధి కూలీలు మాట్లాడుతూ ప్రస్తుతం ఉపాధి కూలీ 200 రూపాయలు పడుతుంది. నిత్యావసర సరుకుల ధరలేమో బగ్గుమంటున్నాయి. దీంతో కనీస అవసరాలు తీరటం లేదని, కాబట్టి ఉపాధి కూలీ కనీసం 300 రూపాయలు వచ్చే విధంగా చూడాలని ఉపాధి కూలీలు కోరుతున్నారు. ఫీల్డ్ ఆఫీసర్ గాడి ప్రశాంత్ మాట్లాడుతూ ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం కొలతల ప్రకారం ఎంత తీస్తే అంత కూలీ వచ్చే విధంగా మేము పేమెంట్ చేస్తున్నామని, పనిముట్లు, పారలు, తట్టలు, గ్లూకోజ్ ప్యాకెట్లు, కూలీలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచినీరు ప్యాకెట్లు, టెంట్లు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత తీర్మానం చేసి ఎలాంటి లోటుపాట్లు లేకుండా చేస్తామని, అన్ని పనిముట్లు ఇస్తామని ఫీల్డ్ ఆఫీసర్ గాడి ప్రశాంత్, టెక్నికల్ అసిస్టెంట్ తెలిపారు.
400 వేస్తామని పార పని చేస్తే ఆ కరువు పని. మరి టెంట్ లేకపోయా, గడపార లేకపోయా, పార లేకపోయా, ఇంట్లో గతి లేకపోయా, ఏం పెట్టి చేస్తారు పని? పారలు ఇయ్యాలా, టెంట్లు ఇయ్యాలా, ఎండ కొడుతుంది. 200 కూడా పడతలేవు.
ఆల్రెడీ ఎంపీడీఓని అడిగిన 200 చిల్లర పడుతున్నాయి అంటున్నారు.
ఏమయ్యా ఎంత పడుతున్నాయో మేమైతే ఇక నిన్నే కలిసినా కానీ ఎంత పడుతున్నాయో తెలియదు.
250 వెయ్యాలి మరి చేసే పని 250
కానీ అప్పుడు ఓట్లప్పుడు ఎట్లా గెలిపించుకున్నా అట్లా పైసలు వేయాలి కరువు పనికి.
ఇది ఓట్లకు సంబంధించింది కాదు కదా.
అది చెప్పిండు కదా అట్లా పార పని చేస్తే పైసలు
ఎంత వేయమంటావు?
250 వేయాలి. మరి నువ్వు మోయలేక చస్తున్నాం. ఎండలు మస్తు ఎండలు కొడుతున్నాయి. నిర్మాణ కంటే 40 డిగ్రీల ఎండ కొడుతుంది. టెంట్ లేదు, ఏం లేదు, గంట పారలేవు.
9:30కే పంపిస్తామని ఎంపీడీఓ నేను అడిగితే 9:30కే పంపిస్తున్నా అన్నాడు.
9:30.
11 కావాలన్నాడు.
ఆ.
బుగ్గలు వచ్చినాయి ఒకళ్ళకి చూడు, గడపరలు వచ్చినాయి ఇంకొక పట్టిన.
నిన్న నేను ఎంపీడీఓని అడిగితే ఏమన్నాడు అంటే మేము 9:30కే పంపిస్తున్నాము, వాళ్ళకు గ్లూకోజ్ ప్యాకెట్లు ఇస్తున్నాము, అన్ని ఇస్తున్నాము.
ఏమి ఇయ్యలేరు మాకు, గ్లూకోజ్ ప్యాకెట్ ఇయ్యలేరు, ఏమి ఇయ్యలేరు మాకు, ఇయ్యలేరు మాకు.
నిన్న నేను అడిగిన ఎంపీడీఓని అడిగితే
మరి గ్లూకోజ్ ప్యాకెట్ ఇయ్యలే, ఏమి ఇయ్యలేరు.
గ్లూకోజ్ లేవు, ఏం లేవు.
వాడు పోతే ఒక సూది ఇస్తలేరు సర్కారు దాకా.
మళ్ళీ నీళ్ళ బాటిల్ కూడా సప్లై చేస్తున్నామని చెప్పిండు.
మేమే తెచ్చుకుంటున్నాం.
ఇప్పుడు కరువు పని చేస్తున్నాము కూలీలము కాబట్టి మాకు తగిన వేతనం వేయాలి. ఇప్పుడు మేము ఈ ఎండ బాగా ఎండ వేడి బాగా కొడుతుంది కాబట్టి 6 గంటలకు వచ్చి 10 గంటలకు పోయేటట్టు అధికారులు చూడాలి. ఎందుకంటే వడదెబ్బ బాగా కొడుతుంది.
మేము వీళ్ళు కూడా మాకు ఏది ఓఆర్ఎస్ ప్యాకెట్లు వాళ్ళు కూడా సాల్ట్ మాకు ఇస్తుర్రు. మరి మాకు కూడా ఒక టెంట్ కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఏంటంటే ఫస్ట్ మాస్టరు 180 పడ్డాయి, తర్వాత మాస్టరు 200 చిల్లర పడ్డాయి. ఇప్పుడు ఐదు మాస్టర్ల కోలే ఈ మాస్టర్కు మరి బాగా 1 మీటర్ లోతు అవుతున్నాం కాబట్టి చెరువు కాలువ 350 పడాలని రైతుల మేమంతా కోరుకుంటున్నాం, కూలీలం. ఆ కరువు 300 పడాలి కాబట్టి మాకు 300 రూపాయల కూలి మాకు వేతనం పడితే బాగుంటుందని మేము ఉపాధి హామీ కూలీలం అందరం కోరుకుంటున్నాము. అధికారులను మరి కలెక్టర్ కానీ మరి జాయింట్ కలెక్టర్ కానీ విలేకరులకు కూడా పూర్తి వారికి మా యొక్క సహకారం ఉండాలి. మేము పూర్తిగా లేకనే ఈ కరువు పని చేస్తున్నాము. ఉన్నోడు ఎవడు ఏ పని చేయడు, లేకనే కడుపుకు లేకనే కైకిలు చేస్తున్నాం. కాబట్టి మా అందరినీ మరి మీరు అందరు కాపాడి మాకు టెంట్లు కానీ నీళ్ళ సౌకర్యం కానీ మీరు గవర్నమెంట్ కల్పించాలని మా యొక్క కోరిక. మీ అందరికీ ధన్యవాదాలు.
అలా స్పందన 300 అంటున్నారు ఫీల్డ్ ఆఫీసర్. ఇప్పుడు మీరు చెప్పాలి మీ వాయిస్ మీద.
కామారెడ్డి జిల్లా బీబీపేట్ మండల్ బీబీపేట్ విలేజ్లో ఈ సంవత్సరం 1138 మంది కూలీలు పనికి రావడం జరుగుతుంది. ఈ పని ల్యాండ్ డెవలప్మెంటు అండ్ చెరువు కాలువలు, తర్వాత కమ్యూనిటీ ల్యాండ్ పనులు జరుగుతున్నాయి. ఇందులో మేము కొలత ప్రకారము వాళ్ళకు కొలత ఇవ్వడం జరిగింది. ఆ కొలత ప్రకారం వాళ్ళు పని చేయడం జరుగుతుంది. ఇచ్చిన కొలత ప్రకారం మేము 300కు కొలత ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు చేసిన దాన్ని బట్టి ఒక వారము 250 వచ్చింది, ఒక వారం 230 రూపాయలు వచ్చింది. ఈ వారం 280 నుంచి 300 వరకు రావడం జరుగుతుంది. కొలత కొలవడం జరిగింది. కంపల్సరీ వాళ్ళకు వర్క్ సైట్లో ఇది నీడ సౌకర్యం, నీళ్లు, ORS packet, medical kit ఇవన్నీ అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఇది మీడియా ముఖంగా తెలపడం జరిగింది.
అయితే మేము అడిగాము ఇంతకుముందు, ఇక్కడ కాకుండా ఇంకా చిలకలు అడిగాను, మాకు ఎలాంటి కూడా ఇస్తలేరని అక్కడ పెద్ద లొల్లి జరుగుతున్నది. మీ ఇది ఎంతవరకు సాధ్యం?
మేము 100% ఆడ వాటర్ బబుల్స్ ఉన్నాయి, వాటర్ బబుల్స్
లేవంటున్నారు. ఆల్రెడీ నేను అక్కడ పోయి వాయిస్ తీసుకున్నాము, నీళ్ళు ఇస్తలేరు, వాటర్ పార్టీ ఇస్తలేరు అంటారు. మీ స్పందన ఏంది?
100% వాటర్ ఇస్తాము. ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. వారానికి వాళ్ళు ఒకటేసారి
బెస్తోల చిలకల ఆల్రెడీ వాళ్ళ మొత్తం మొరగొట్టుకుంటారు, మాకు ఎలాంటి గ్లూకోజ్ ప్యాకెట్లు లేవు, మాకు ఏమి లేవు, వాటర్ లేవు, మాకు మమ్మల్ని పట్టించుకున్న లేరని అక్కడ వర్షన. మీ వర్షన ఏం చెప్తున్నారు?
100% కల్పిస్తాము, గ్లూకోజ్ ప్యాకెట్లు ఇస్తాము మరియు టెంట్ సౌకర్యం కల్పిస్తాము. ఆల్రెడీ అక్కడ మనం ఏంది ఈ పొదలతోని మనం ఆల్రెడీ కానుగు పొరకతోని ఏంది పందిరి వేయడం కూడా జరిగింది. మరియు వాటర్ బబుల్స్, ఇప్పుడు వాటర్ బబుల్స్ నిన్నటి నుంచి వాటర్ బబుల్స్ కూడా పెడుతున్నాము. కంపల్సరీ అన్ని విధాల వాళ్ళకు సౌకర్యం అందిస్తామని
ఒక చిన్న కోరిక, వాళ్ళు ఇప్పుడు ఇందాక కూలీలు అన్నట్టు కనీసం వాళ్ళకు టెంట్లు కానీ ఏదన్నా వచ్చేటట్టు అంటే సరే మీరు వచ్చేటట్టు మీరు కూడా పై అంటే మీ చేతిలో గలది కాదు కాబట్టి మీరు కూడా పై ద్వారా వాళ్ళకు కూడా వచ్చే రిక్వెస్ట్ ఏమైనా చేయగలుగుతారా లేకపోతే?
మేము కూడా డిమాండ్లో పెట్టి మేము కూడా తీర్మానం, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఎటువంటి తీర్మానం చేయరాదు. ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత తీర్మానం చేసి పంపించడం జరుగుతుంది. కంపల్సరీ పనిముట్ల కోసము
అదే అడుగుతున్నారు పనిముట్లు.
పై అధికారులకు కంపల్సరీ తెలియజేస్తాం.
అదే గడ్డపారలు పారలు అడుగుతున్నారు. సరే, మీరు మీ దృష్టికి తీసుకుపోయి మీరు ఎలక్షన్ పోయి అయిపోయినాక
కంపల్సరీ పై అధికారులకు మేము విన్నవించుకుంటాం, కంపల్సరీ వచ్చేటట్టు చూస్తాం.
Thank you.